పశ్చిమగోదావరి జిల్లా ఉండ్రాజవరం మండలం తాడిపర్రు గ్రామంలో విద్యుద్ఘాతంతో నలుగురు మృతి చెందగా మరొకరికి తీవ్ర గాయాలైన సంఘటన చోటు చేసుకుంది. మృతుల కుటుంబాలకు తామున్నిమంటూ గౌడ సంఘం ముందుకొచ్చింది. ఈ సందర్భంగా బాధిత కుటుంబాలకు గీత బంధు సేవ ట్రస్ట్ తరఫున ఆరు లక్షల రూపాయలు, వివిధ గౌడ సంఘాల ద్వారా మరో నాలుగు లక్షలు వెరసి పది లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందజేసింది.
భారతదేశపు తొలి బహుజన చక్రవర్తి శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహావిష్కరణ సందర్భంగా మొన్న తాడిపర్రు గ్రామంలో జరిగిన ఏదైతే నలుగురు గౌడ యువకులు అమరులై మరి అసులు బారిన సందర్భంగా మరి ఈరోజు రాష్ట్ర గౌడ సంఘం ప్రతినిధులు రాష్ట్ర అధ్యక్షులు ఓకా రంగప్పల గౌడ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా రాష్ట్ర గౌడ సంఘం ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ తాతా కృష్ణారావు గారి గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజున బాధితులను పరామర్శించే దిశగా మరి ఆ గ్రామం వెళ్ళటం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా మరి తాడేపల్లిగూడెంలో చిన్న ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం వల్ల ఈ పెద్దలందరూ కూడా వేళ అక్కడికి వెళ్ళి బాధితులకి పరామర్శించి బాధితుల కుటుంబానికి అండగా ఉండే విధంగా మరి ఆర్థిక సహాయం కూడా అందజేసే విధంగా మరి వేళ వేళ ముందుకు వెళ్తున్న తరుణంలో వేళ మా రాష్ట్ర అధ్యక్షులు వాకా రాంగోపాల్ గౌడ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నాలుగో తారీఖు నాడు సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణ సందర్భంగా కొంతమంది గౌడ యువకులు ఫ్లెక్సీలు కట్టే క్రమంలో నలుగురు అసువులు బారటం జరిగింది. అదేవిధంగా కొంతమంది వ్యక్తులు గాయపడటం జరిగింది. అందులో ఒక వ్యక్తి సీరియస్గా ఉన్నాడని చెప్పి తెలిసి ఆంధ్రప్రదేశ్ గౌడ సంఘం తరఫున వారిని పరామర్శ పరామర్శించడం కోసం ఈరోజు నేను గీతబంధు సేవా ట్రస్ట్ తరఫున రంగారావు గారు, అదేవిధంగా మా ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ అయిన కృష్ణారావు గారు, అదేవిధంగా సెక్రటరీ గారైన చలం గారు, మహిళా అధ్యక్షురాలైన కళ్యాణి గారు, అదేవిధంగా మిగతా వాళ్ళందరూ కూడా ఈరోజు వాళ్ళని వెళ్ళి పరామర్శించడానికి వెళ్తున్నాం. దానికి గాను మేము కొంత పైకం కూడా పోగు చేసి వాళ్ళ కుటుంబానికి ఆర్థికంగా సహాయం చేయాలని చెప్పి మేము అనుకున్న తరుణంలోనే మాకు ఎమ్మటే మన రెవెన్యూ శాఖ మాచులు అనగాని సత్యప్రసాద్ గారు కూడా స్పందించి వారు కొంత పైకం పంపించడం జరిగింది. ఆ పైకం మేము మేము పోగు చేసిన పైకం కూడా కలిపి ఈరోజు ఈ వాళ్ళకి అందజేసే కార్యక్రమంలో మన తాడేపల్లిగూడెంలో జగదీష్ గారు వారి ఇంటి దగ్గరికి వచ్చి వారితో మాట్లాడి ఈ ప్రెస్ మీట్లో మేము పాల్గొనడం జరిగింది. ఈ ఆంధ్రప్రదేశ్ గౌడ సంఘం అనేది కొన్ని కట్టుబాట్లకు లోనై అందరికి కూడా వెన్నుదన్నుగా ఉండేటట్లుగా, అదేవిధంగా అందరిలో కూడా ఒక ఐక్యత సాధించి అందరిలో కూడా ఒక వాళ్ళకి రాజకీయంగాను మహిళా సాధికారత సాధించే విధంగా ఏమేమి కార్యక్రమాలు చేయాలో రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్న క్రమంలో ఈ కార్యక్రమం తెలిసి ముందు ఈ కార్యక్రమాన్ని మనం వెళ్ళి వాళ్ళని తాడిపర్రు గ్రామంలో వాళ్ళ వాళ్ళని పరామర్శించాలని చెప్పి ఈ కార్యక్రమంలో మేము పాల్గొంటున్నాము. ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంటే ఆల్రెడీ మన గీతబంధు సేవా ట్రస్ట్ తరఫున ఒక ఆరు లక్షల రూపాయలు మేము పోగు చేశాము.
ఇప్పుడు మేము పట్టుకెళ్ళేది
ఆ అమౌంట్ కాకుండా అక్కడ కూడా ఇప్పుడు మిగతా వివిధ సంఘ గౌడ సంఘాలందరూ కూడా పోగు చేసిన అమౌంట్తో కలిపి మాకు తెలిసినంత వరకు పది లక్షల పైనే ఈ యొక్క కార్యక్రమంలో ఆ కుటుంబాలకి పంచడానికి ప్రయత్నం.
ఎంతమంది సార్?
నలుగురు చనిపోయారండి. ఒక ఒక వ్యక్తికి తీవ్రంగా గాయాలు తగిలింది. వీళ్ళందరూ కూడా ఈ ఐదుగురు కూడా చేయడానికి మేము ఉద్దేశించి బయలుదేరాం.
ఐదుగురు.
తాడిపత్రి గ్రామంలో మరి నాలుగో తారీఖున జరిగినటువంటి విషాదకరమైన సంఘటన అందరికీ తెలిసిన విషయమే. రాష్ట్రమంతటా కూడా అల్లకలోలంగా ఏదో సందర్భంగా పిల్లలందరూ కలిసి విగ్రహావిష్కరణ ఎంతో ఆనందంగా మొదలుపెట్టి మరి అనుకోని విధంగా వారు అసువులు బారటం జరిగింది. వారి కుటుంబాన్ని ఈ రోజున మరి రాష్ట్ర గౌడ సంఘం వచ్చి పరామర్శించి వారికి ఏంటి మనిషిని అయితే తీసుకురాలేం కానీ వారి కుటుంబాలకి తమ వంతుగా మేమున్నాము అని భరోసా కల్పిస్తూ ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నారు. ఆరు లక్షల రూపాయలు మరి గౌడ సంఘం తరఫున ఈ రోజున అందిస్తూ మిగతా సంఘాల వారు కూడా పది లక్షలు వారి కుటుంబానికి అందిస్తూ మరి కొంతమంది మరణించడం జరిగింది. ఒకరు హాస్పిటల్లో ఉంటాం, వారిని పరామర్శించి వారి కుటుంబాలకి మేము అండగా ఉంటామని చెప్పడానికి ఈ రోజున తాడిపత్రి గ్రామం వచ్చి వారి కుటుంబాలని పరామర్శించడం జరిగింది. వారికి ఆత్మలన్నింటినీ కూడా పవిత్ర ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజున తాడేపల్లిగూడెంలో గౌడ సంఘ వర్గీయులు అందరూ కూడా మొన్న జరిగిన విషాదకర సన్నివేశం తాడిపర్రులో జరిగింది. అందులో నలుగురు గౌడ సంఘ వర్గీయులు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి కార్తీక వన సమారాధన కా కార్యక్రమంలో భాగంగా ఒక నాలుగు వేల మందికి గౌడ సంఘ వర్గీయులందరినీ కూడా అందంగా అక్కడ కార్యక్రమం చేసుకునే లో భాగంగా అక్కడ ఆ గ్రామాన్ని సుందరీకరణ చేసే సందర్భంలో ఫ్లెక్సీలు కడటం జరిగింది. అందులో ప్రమాదవశాత్తు కరెంటు షాక్ కొట్టి నాలుగు నలుగురు మంది గౌడ సంఘ వర్గీయులు చనిపోవటం జరిగింది. అందులో ఒకరు ఒక ఆయన ప్రమాదవశాత్తు హాస్పిటల్లో చికిత్స చికిత్స పొందుతూ ఉన్నారు. దాని సందర్భంగా ఆ శాంతి చేకూరాలని వాళ్ళకి వెనకాల ఉన్న వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా ఆదు ఆదుకునే దిశగా ఇక్కడ ఒక లక్ష రూపాయలు పోజేసి ఆయనకి ఇవ్వటం జరిగింది. ఇందులో ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీను గారు పదివేల రూపాయలని ఆయన ఆయన మాకు ఇవ్వటం కూడా జరిగింది. అలాగే ఏం పేరు అన్నారు? సుందర సుందరనీడు వెంకటలక్ష్మి గారు, విలేకరు గారు, ఆయన కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ఇందులో ఈ వాళ్ళకి సదుపాయం అందు అందజేసే విధానంలో భాగస్వాములై ఆయన పదివేల రూపాయలని కూడా మాకు అందించడం కూడా జరిగింది. అలాగే ఇక్కడ గౌడ సంఘ వర్గీయులు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర నాయకులు అందరూ కూడా ఒక వాళ్ళని పరామర్శించి వాళ్ళ కుటుంబాలకి సానుభూతి తెలిసే విధంగా ఎక్కడెక్కడి నుంచో దూరం ప్రదేశాల నుంచి వచ్చి ఆ తాటిపర్రు వెళ్ళి ఆ కుటుంబాలను పరామర్శించడానికి ఈ రోజు ఇక్కడ రావటం, ఇక్కడ ఇక్కడికి వచ్చి ఈ పత్రికల విధ విలేకరులు ఎదురుగుండా వాళ్ళు వచ్చిన సమావేశాన్ని మీకు తెలియపరిచి వాళ్ళని పరామర్శించడానికి వెళ్తాం జరిగింది.